అని పిలుస్తారు. ఒకటి సత్యం, రెండు అసత్యం. సత్యమైన నేనికి శరీరం అక్కర్లేదు, లోకం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు. ఏది లేకపోయినా, ఏది అవసరం లేకపోయినా వారు వారు ఎప్పుడు ఉంటారు. అదే సత్యం. సత్యమైన నేను ఇంపర్సనల్ గా ఉంటుంది. నేను ఫలానా వాడిని, ఫలానా రూపం నాది, ఫలానా పేరు నాది, ఫలానా ప్రాంతం నాది, ఫలానా కులం నాది, ఫలానా జాతి నాది, ఫలానా మతం నాది, ఫలానా దేశం నాది అని సత్యమైన నేను అనుకోలేదు. అది అనుకుంటే సత్యమైన నేను కాదు. సత్యమైన నేను శరీరానికి స్త్రీ పురుష భేదం ఉంది, కానీ ఆ జీవుడికే స్త్రీ పురుష భేదం లేదు. ఈ జన్మలో పురుషుడు రాబోయే జన్మలో స్త్రీగా పుట్టొచ్చు, ఈ జన్మలో స్త్రీ రాబోయే జన్మలో పురుషుడిగా పుట్టొచ్చు. జీవుల్లో దేహానికి సెక్స్ ఉంది, కానీ జీవుడికే సెక్స్ లేదు. జీవుడికే సెక్స్ లేనప్పుడు సత్యానికి ఎక్కడ సెక్స్ ఉంటుంది? ఆ సంస్కారాన్ని బట్టి ఈ జన్మలో స్త్రీ రాబోయే జన్మలో పురుషుడిగా జన్మించవచ్చు, ఈ జన్మలో పురుషుడి దేహం రాబోయే జన్మలో స్త్రీగా జన్మించవచ్చు. అయితే ఇవన్నీ అసత్యమైన నేనికి పరిమితము. ఇప్పుడు మనం ఏదైతే నేను నేను అంటున్నామో దీన్నే మిథ్యా నేను అంటారు, అసత్యమైన నేను అంటారు, దేహగతమైన నేను అంటారు. మనం ఏదైతే మనకు నేనుగా వ్యక్తం అవుతాం, ఈ నేనుకి దేహంతో తాదాత్మ్యం ఉంటుంది, అసత్యమైన నేనుకి కులంతో తాదాత్మ్యం ఉంటుంది, పరిసరాలతో తాదాత్మ్యం ఉంటుంది, ఒక జాతితోటో గోత్రంతోటో నామంతోటో వీటితోటి తాదాత్మ్యం ఉంటుంది. ఏది ఇప్పుడు ఏదైతే మనం నేను మనం నేను అనేటప్పటికీ దేహం స్ఫురిస్తుంది. అంటే దేహగతమైన నేనుకి గోత్రం ఉంటుంది, నామం ఉంటుంది, పరిసరాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. స్పృహ ఉంటుంది, మమకారం ఉంటుంది, అహంకారం ఉంటుంది, ఉద్రేకాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి. ఈ దేహగతమైన అసత్యమైన నేనుకి ఈ అసత్యమైన నేను తగ్గించుకుంటా అంటే, ఈ అసత్యమైన నేను ఎంతవరకు మనం తగ్గించుకోగలుగుతా అంటే, ఎంతవరకు దాన్ని రెడ్యూస్ చేసుకోగలుగుతా అంటే మన ద్వారా ఇతరులకు సహాయ సహకారములు అందుతాం. మనం కోరికల్లోంచి విడుదల పొందితే ఇతరులకు సహకారం చేయాలి. మనకే కోరికలతో బాధపడతా అంటే ఇతరులకి మనం సహకారం ఏం చేయగలం? ఎంత ఉన్నా మన పొట్టకే సరిపోనప్పుడు ఇతరుల పొట్టకు మనం ఏం చేయగలం? ఇతరుల పొట్టకు సహకారం. ఇప్పుడు గౌతమ బుద్ధుడు అతని ద్వారా, అతని ఉపాధి ద్వారా సమాజానికి ఎంతో శాంతి అందింది, కాంతి అందింది, అమృతత్వం అందింది. ఎప్పుడూ ఉండేవాడే. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేడేవాడు, ఒకప్పుడు లేనివాడు అమృతుడు కాదు. ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలో ఎప్పుడూ ఉండేవాడే అమృతుడు. అదే అమృతత్వం. మనస్సుని విడిచిపెట్టి ఏమీ బయట ఏమి లేదు. మనస్సుని మనస్సును మనస్సుని విడిచిపెట్టి మాయ లేదు, మనస్సుని విడిచిపెట్టి క్రోధం లేదు, మనస్సుని విడిచిపెట్టి కోరిక లేదు, మనస్సుని విడిచిపెట్టి ఏమీ లేదు. మాయ అంతా మనస్సులో ఉంది. విరోధం మనస్సు, స్నేహం మనస్సు, బంధువులు మనస్సు, వీళ్ళు నా వాళ్ళు అనుకోవటం మనస్సు, వాళ్ళు పరాయి వాళ్ళు అనుకోవటం మనస్సు. ఈ మాయ అంతా మనస్సులో ఉంది. మాయని మాయ మనస్సు కాకుండా మనస్సుకి వేరుగా ఏదైనా మాయ ఉందని మనం అనుకుంటే మనకు సబ్జెక్ట్ బాగా అర్థం అవటం లేదని అర్థం. మనస్సుని విడిచిపెట్టేసి మనస్సును కాదని ఇంకా ఎక్కడో ఏదో మాయ ఉందనుకుంటే మనకు సబ్జెక్ట్ అర్థం అవటం లేదని. అంతా మనస్సు, అసూయ మనస్సు, కోరిక మనస్సు, కోపం అనే మనస్సు. అయితే మీకు అందరికీ శాంతి కావాలి, మోక్షం కావాలి. అంటే ముముక్షత్వం ఉండాలి. మోక్షం కావాలనుకున్న వాడికి, ఆ ముముక్షత్వం ఉన్న వాడికి మోక్షం.